Hi, hello, నమస్తే, welcome to B R K Women. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు motivational speaker and psychologist Vangipurapu R Kumar గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడున్న జనరేషన్లో అన్నిట్లలో ఆడవాళ్ళే ముందుంటున్నారు. అసలు ఇప్పుడు ఉమెన్ ఎక్కువ, మెన్ తక్కువ అని అంటున్నారు. వీళ్ళ ఆలోచనలో ఎవరు ఎక్కువ, ఎవరు తక్కువ?
తులాభారంలో మనం చూసినప్పుడు త తరాజు అంటాము. ఏది రేని ఏ వస్తువు కొంటున్నా కూడా సరి సమానంగా కిలో కొన్నప్పుడు కిలోనే ఎక్స్పెక్ట్ చేస్తాం. ఎవరు తక్కువ కాదమ్మా. ఒక విధంగా చూస్తే స్త్రీయే ఒక అడుగు ఎక్కువ. కానీ మనం ఆలోచన వీటిలో స్త్రీ యొక్క తత్వంలో కానీ పురుషుడి యొక్క తత్వంలో కానీ మూడు రకాలుగా దెబ్బతింటున్నాం. ఒక తండ్రి బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాడు, బల్లపైన తను తినబోతున్నప్పుడు అప్పుడే ఒక నెల కింద పెళ్ళైన కూ కూతురు వచ్చి, నాన్న నువ్వు హాయిగా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నావు, నేను ఆ ఇంట్లో ఉండలేకపోతున్నాను అంటాడు. పిచ్చి తల్లి దా అని చెప్పి తండ్రి ప్రేమతో వచ్చి కూర్చొని నాతో పాటు బ్రేక్ఫాస్ట్ చేయమంటాడు. ఏం నాన్న నీ బ్రేక్ఫాస్ట్ చేయమంటావు, నువ్వు తినేది క్యారెట్, ఎగ్గు, ఒక కాఫీ కప్పు కాఫీ తాగుతావు కదా అంటాడు. అమ్మ దాంట్లో నీకు చెప్తాను, నేను తాగేవి నీకు బాగా తెలుసు కాబట్టి, నా కూతురు కాబట్టి బాగా తెలుసుకున్నావు అని. కానీ ఒక క్వశ్చన్ అడుగుతాడు వెంటనే. ఏంటి ఈ క్వశ్చన్ అడిగేది ఏంటి అనగానే, అమ్మ క్యారెట్ ఎట్లా ఉంటుంది పుట్టినప్పుడు అంటాడు. అదేంటి నాన్న నీకు తెలియనట్టుగా గట్టిగా ఉంటుంది అంటుంది. మరి ఎగ్ ఎలా ఉంటుందమ్మా అని అడిగాడు. లోపల లిక్విడ్గా ఉండి పైన ఇది ఉంటుంది నాన్న అని. మరి కాఫీ సీడ్ అంటే గట్టి పొరతో ఉంటుంది చేస్తుంది. ఈ మూడిటిని పదిహేను నిమిషాలు నీళ్ళలో బాయిల్ చేయమ్మా, అది గట్టిగా ఉన్న క్యారెట్ మెత్తగా అయిపోతుంది, లిక్విడ్గా ఉన్న గుడ్డు గట్టిగా అయిపోతుంది, కాఫీ గింజ మటుకు నీ వాటి నీళ్ళ యొక్క రంగును మారుస్తుంది. నువ్వు వెళ్ళిన స్థానంలో కూడా కాఫీ గింజలాగా బతకాలమ్మా, గుడ్డు క్యారెట్ లాగా బతకద్దు అన్నప్పుడు అక్కడ సంస్కారం అనేది బయటపడుతూ ఉంటుంది. ఎప్పుడైతే సంస్కారం బయటపడుతుందో మన చంద్రయాన్ త్రీలో కానీ, అలాగే మన మన సింధూర్లో కానీ మన స్త్రీశక్తి ఎంత ఉంది, ఎలా ఉంది అనేది మనం చూసాం. కానీ మన దగ్గర ఏంటంటే దురదృష్టవశాత్తు రైటర్లంతా ఎక్కువగా మెన్నే ఉన్నారు, ఫిమేల్స్ తక్కువ ఉన్నారు. దాని నుంచి కూడా ఒక ఆలోచన తీరులో తర్వాత ముఖ్యంగా చూసుకోవాల్సింది, ఈ ప్రకృతి నడవాలి అంటే పురుషుడికి కూడా స్త్రీ అవసరం చాలా ఉంది. కానీ స్త్రీ మటుకు పురుషుడు లేకుండా కూడా బతకచ్చు. కానీ ఒక స్త్రీ చదువుకుంటే మూడు తరాలకి ఉపయోగపడుతుంది, తన ఇల్లు, మెట్టనిల్లు, తన అత్తిల్లు.
అవును అవును
కానీ ఇవన్నీ ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో, ఎప్పుడైతే మార్పు తెచ్చుకొని చేస్తామో, స్త్రీ పురుషుల దీనిలోకి ఎప్పుడూ కూడా స్త్రీని తక్కువగా చేయనటువంటి భారతదేశంలో తలుచుకోగలిగితే మనం ఎంత పెద్ద పీట వేసామంటే స్త్రీ దీనికి ఏ పెళ్లి శుభ్రాకలో కానీ ఎక్కడైనా కానీ స్త్రీని మొదట ఉచ్చరించి తర్వాత పురుషుని ఉచ్చరిస్తాం. కానీ ఇది మన ఈగో ప్రాబ్లమ్స్ అడ్డం వచ్చి ఇవన్నీ చేసి అమ్మకు ఒక న్యాయము, భార్యకు ఒక న్యాయము, తల్లా పెళ్ళామా అనే దానిలోకి వెళ్ళినప్పుడు చాలా మటుకు ఆలోచించవలసింది ఏంటంటే తల్లి స్థానం తల్లిదే, భార్య స్థానం భార్యదే అని తెలుసుకున్నప్పుడు అప్పుడు అతను మంచి కూతురికి తండ్రిగా మారగలిగే శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. ఏ రోజైతే కొడుకుకి చెప్పవలసిన విషయాలని కూతురు కంటే ఎక్కువగా కొడుకు చెప్పవలసిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఎప్పుడైతే కొడుకుకి రాత్రి పన్నెండింటికి వచ్చినా గప్చుప్గా తలుపు తీయకుండా, అదే కూతురు వస్తే పెద్ద గొడవ చేయకుండా ఇవి చేస్తున్న రోజులలో ఇద్దరూ ఆలస్యంగా వచ్చి నుంచోబెట్టి అడిగే స్థాయికి ఎప్పుడైతే మనం ఎదుగుతామో అప్పుడు స్త్రీకి సమానమైనటువంటి న్యాయం దొరుకుతుంది, పురుషుడికి కూడా సమానమైనటువంటి న్యాయం దొరుకుతుంది. ప్రస్తుత కాలంలో బాధపడే పురుషులు ఎక్కువైపోయారు. కానీ కారణం ఏంటి అంటే ఒక్కటి ఆలోచించాలి. స్త్రీకి ఏ రోజైతే రెండు కళ్ళు పక్క పక్కనే ఉన్నా రెండు కళ్ళు ఒకదాన్ని ఒకటి చూసుకోలేవు, కానీ ఆ రెండు కలిపి ఒక వస్తువుని చూడగలుగుతాయి. అంటే మన శరీరంలో ఉన్నటువంటి కళ్ళే ఇంత వండర్స్ చేస్తున్నప్పుడు ఒక స్త్రీ పురుషులు ప్రపంచంలో ఎంత. అందుకనే తక్కిన జంతువులకన్నీ వెన్నుపూస భూమి మీదే ఉంటుంది, మనిషి యొక్క వెన్నుపూస భూమికి ఆపోజిట్లో ఉంటుంది. ఇది తెలుసుకున్న రోజు విద్యకు విలువ పెరుగుతుంది, స్త్రీకి సమానమైనటువంటి బాధ్యతలు కలుగుతాయి, అలాగే పురుషుడు తన బాధ్యతలలో సక్రమంగా ఉండగలుగుతారు. ఎవరు గొప్ప ఇది కాదు, రెండు చేతులు కలిస్తే నమస్కారం ఎప్పుడైతే ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, నమస్కారం పెట్టుకున్నప్పుడు కూడా మనకున్న ఐదు వేళ్లలో ఒక్క రింగ్ ఫింగర్ ఒక్కటి బెండ్ కాదు, కానీ తక్కినవన్నీ బెండ్ బెండ్ అవుతాయి. అందుకని ప్రేమకి వివాహానికి, ప్రేమకి బంధానికి, ప్రేమకి విజ్ఞానానికి, ప్రేమకి ధనానికి ఎప్పుడు ముడియకూడదు. ప్రేమ ప్రేమే, ఇవి ఇవి తెలుసుకున్నప్పుడు అది చక్కటి సమాజం ఏర్పడుతుంది.
మెన్ ఏదైనా సాధించాలంటే కూడా వాళ్ళ వెనకాల అమ్మ కానీ లేదంటే వాళ్ళ భార్య కానీ ఉంటుంది. ఎంతైనా మెన్తో పోల్చుకుంటే ఎంతైనా ఒక స్టెప్ ఉమెన్ పైనే ఉంటారు సార్.
కాదమ్మా, ఇక్కడ మనకి ఏం చేసామంటే స్త్రీని ఒక విధమైనటువంటి వస్తువు చూడటం వల్ల వాళ్ళ యొక్క ఇది కావాలి. కానీ స్త్రీ కూడా కొన్నిసార్లు తనకున్న రైట్స్ను కూడా సరైన విధంగా వాడుకోలేకపోతూ దాన్ని ఓవర్గా వాడుకునే వాళ్ళు ఎక్కువైపోయారు, లేకపోతే అసలు ఇది నాలుగు అయిపోయి ఉంటున్నారు.
అవును అవును.
ఎవరైనా సరే సమానత నమస్కారం పెట్టినప్పుడు రెండు వేళ్ళు సమానంగా కలిసినట్టుగానే అన్నిట్లో సమానం దీనికి చేయగలిగితే, ఇందాక అందుకని నేను చెప్పింది వెరీ క్లియర్గా, అబ్బాయి ఇంటికి ఆలస్యంగా వచ్చినప్పుడు నిలదీసి అడగగలిగే అమ్మా నాన్న ఉన్న రోజునాడు స్త్రీ యొక్క శక్తి కూడా సంగపడుతుంది. చంద్రయాన్లో చేసినటువంటి ఆ తల్లులు చేసినటువంటి త్యాగము, అలాగే మొన్న సింధూరులో చేసినటువంటి దీనికి, మనకి ఎయిర్ ఫోర్స్లో వెళ్ళి పనిచేసినటువంటి పైలట్, లే లేడీ పైలట్స్ చేసినటువంటి శక్తి సామర్థ్యాలకి ఎక్కడికి దీనికి కూడా వెళ్తూ ఉన్నప్పుడు ఆలోచన తీరును మార్చుకొని సంస్కారం అనే దీన్ని పెంచుకోగలిగితే, ఇంట్లోకి వెళ్ళంగానే చిరునవ్వు అనేది చూడగలిగితే, ఒకళ్ళనొకళ్ళు చూసుకోగలిగితే అది స్త్రీ గొప్ప పురుషుడు గొప్ప అన్నది కాకుండా మనం గొప్ప అనేది మారగలిగితే అది విజయానికి దారి.
ఇప్పుడు మీరు అన్నట్టుగా పైలట్ నడపడం కానీ, ఇప్పుడు ఆపరేషన్ సింధూర్లో వాళ్ళు నేవీ దానికి సంబంధించి వాళ్ళు చేసినవి కానీ, అంటే వాళ్ళు అవును, ఏది లేదు.
స్త్రీ లేనిది ఒక పని చెప్పమ్మా. లే
దానికి సపోర్ట్గా మెన్ ఉంటేనే వాళ్ళు కూడా ముందుకెళ్తున్నారు.
కాదమ్మా, మెన్ను ఉంటే ఇది అదే స్త్రీ యొక్క వేలు కాదు.
అంటే ఒకరినొకరు
ఎప్పుడైనా సరే నీ బొటన వేలును నువ్వు నమ్ముకో. నీ బొటన వేలు సరిగ్గా ఉందంటే తక్కినవన్నీ సరిగ్గా ఉంటాయి. ఎప్పుడైతే నీ బొటన వేలు కంటే చూపుడు వేలు ఎక్కువగా పనిచేస్తుందో దాని ఇది, అందుకే దాన్ని రింగ్ ఫింగర్ కూడా అంటారు. అది ఆ రింగ్ ఫింగర్ని ఎప్పుడైతే నువ్వు అది, అందుకే అది బెండ్ కాదు. మీరు రెండు చేతులు ఇది పెడితే అన్ని వేళ్ళు బెండ్ అవుతాయి, రింగ్ ఫింగర్ ఒక్కటి బెండ్ కాదు. అందుకని ఆలోచించే తీరులు ప్రేమకీను వ్యవహారానికి మనిషికి స్త్రీ పురుషు దీనికి. అందుకనే అంటే మనం ముఖ్యంగా నేర్చుకోవాల్సినవి కుడికాలు చెప్పు ఎడమకాలికి ఎలా అయితే పనికిరాదో, కుడికాలు చెప్పు కుడికాలికే ఉండాలి, ఎడమకాలు చెప్పు ఎడమకాలికే ఉంటే రెండూ కలిస్తే నడక అనేది ఎలా ఏర్పడుతుందో అలాగే స్త్రీ పురుషులు ఉంటేనే సొసైటీకి ముందరకు వెళ్ళటానికి ఆస్కారం ఏర్పడుతుంది.
ఇప్పుడు ఫైనల్గా ఇద్దరు ఈక్వలే అంటారు.
ఈక్వల్ అని కాదు, ఒక స్టెప్ ఎక్కువే స్త్రీ అంటారు. ఎందుకంటే తను జననం ఇవ్వగలదు, పురుషుడు ఇవ్వలేడు.
అవును. ఓకే సార్, చాలా బాగా చెప్పారు. Thank you so much.